సో మా తిరుపతి ట్రిప్ అయితే అయిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము కాళహస్తి వెళ్తున్నాము. తిరుపతి నుంచి కాళహస్తి 37 కిలోమీటర్స్ చూపిస్తుందండి, అంటే 1 అవర్ హార్డ్లీ. సో అక్కడికి వెళ్ళి కొంచెం దర్శనం చేసుకొని వెళ్ళిపోదాము అనుకుంటున్నాము. సో పదండి ఒకసారి కాళహస్తి టెంపుల్ని కూడా చూసేసుకొని మనం ఇంకా బెంగళూరు వెళ్ళిపోవడం అనమాట. అక్కడ అన్నీ కూడా నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ టెంపుల్ ఎప్పటికప్పుడు ఇయర్లీ రూల్స్ అన్నీ మారిపోతున్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఏం రూల్ ఫాలో అవుతున్నారు, ఏమేమి జరుగుతున్నాయి పూజలు, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో షూట్ చేసి చూపిస్తాను. ఓకే. సో కాళహస్తి సిటీలోకి ఏరియాలోకి వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, సో ఇదే అనమాట టెంపుల్కి వెళ్ళే రూట్. జస్ట్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి టెంపుల్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా కాళహస్తి ఊరనమాట. సో చూస్తున్నారు కదా, సమ్ పొలిటీషియన్స్ ఏదో మీటింగ్ జరిగినట్టుంది, మొత్తం ఫ్లాగ్స్తో పెట్టారు. సో చూస్తున్నారు కదా, మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా రైట్ సైడ్, ఈ ఆర్చీలోకే మనం వెళ్ళాలి. సో ఎంట్రన్స్ అన్నమాట. ఫైనల్గా అయితే మనం కాళహస్తిలోకి రీచ్ అయిపోయామండి. ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లోనే మనకి టెంపుల్ వస్తుంది. సో మీకు ఫర్ లాంగ్ కనిపిస్తుంది కదా స్ట్రైట్గా, ఇక్కడ శివపార్వతులది స్టాట్యూ కూడా ఉంది. సో పదండి వెళ్దాం ఎంత.
భక్త కన్నప్ప స్టోరీ ఇక్కడే పైన ఉండేవాడు కన్నప్ప.
సో అక్కడ మన టెంపుల్, ఇదంతా కూడా చిన్న బ్రిడ్జ్ ఉంది అన్నమాట. ఈ బ్రిడ్జ్ మీదుగా మనం వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, అటు సైడ్ మీకు కనిపిస్తుందో లేదో టెంపుల్. ఈ పైన కొండపైన శివపార్వతులది స్టాట్యూ పెట్టారు, బాగుంది. సో ఇదన్నమాట వే. కాళహస్తికి వచ్చేసాము.
సో ఇక్కడ అన్ని కొన్ని టిఫిన్ సెంటర్స్, షాపింగ్ ఉంది. ఇదే కాళహస్తి టెంపుల్కి రీచ్ అయ్యాము. క్రౌడ్ అయితే చాలా ఉందంటండి, ఇప్పుడే చెప్తున్నారు, చూడాలి. చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ. మనం టెంపుల్కి వచ్చేసాం.
రాజగోపురం, రాజగోపురం అంటారు.
దీన్నే రాజగోపురం అంటాము. ఇప్పుడు మనం కార్ పార్కింగ్ చేసుకొని దర్శనానికి వెళ్దాం. సో ఫైనల్గా మనం కాళహస్తికి వచ్చేసామండి. ఓం నమ శివాయ. చూస్తున్నారు కదా, టెంపుల్ ఎదురుగానే ఉన్నాను. సో ఇప్పుడు మనం పూజ డీటెయిల్స్ అన్నీ కనుక్కోవాలి. టైమింగ్స్ ఉంటాయంటండి. సో రాహుకేతు పూజ చేయించుకోవాలంటే టైమింగ్స్ని బట్టే వాళ్ళు చేస్తారంట. బ్యాచెస్ వైజ్గా చేస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే లోపలికి వెళ్దాం. సో మనం సైడ్ గేట్ నుంచి వచ్చామండి, ఎంట్రన్స్ దగ్గరికి కాదు. ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట, బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. ఆ గేట్ దగ్గర నుంచి మనం వస్తున్నాము. సో ఇక్కడ అంతా షాపింగ్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదా. సో మేమైతే వెళ్తున్నాము. పూజ టైమింగ్స్ కూడా ఉన్నాయంటండి. ఆ టికెట్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వెళ్ళాలన్నమాట. పదండి లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. కాస్ట్ 799, 1500, 2500 కూడా రాహుకేతులు పూజలు ఉన్నాయంటండి. మార్నింగ్ 6 o'clock నుంచే టెంపుల్ ఓపెన్ అయ్యి పూజలు స్టార్ట్ అవుతాయంట. సో చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అన్నమాట. మనం లోపలికి వెళ్దాము. మన టెలిఫోన్స్, ఫోన్స్ అన్నీ కూడా అక్కడ పెట్టేసుకొని వెళ్ళాలి. ఫోన్స్ అనేది అలో లేదండి, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే నేను ఈ వీడియోలో తీయగలను అనమాట. సో ఇదంతా కూడా మనకి టెంపుల్ వ్యూ. కొన్ని క్లిప్పింగ్స్ చూద్దాము. టెంపుల్ మొత్తం నేను మీకు చూపిస్తాను. క్రౌడ్ అయితే ఉన్నారండి. మేము జస్ట్ ఇంత ఎర్లీ 7:30కే వచ్చాము. అయినా కూడా చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. ఇంకా లోపట కాదండి, జస్ట్ అవుట్ సైడ్కి వచ్చే కార్నర్ సైడ్ అనమాట. ఇంకా లోపల చాలామంది క్రౌడ్ ఉన్నారు. So already morning batches start అయిపోయింది ఏంటండి. మరి మేము వచ్చిన టైంకి బ్యాచెస్ ఉన్నాయో లేవో చెక్ చేయాలి. సో ముందైతే టెంపుల్లోకి వెళ్ళి ముందు దర్శనం కంటే కూడా టికెట్ తీసుకున్న తర్వాత ఆ టికెట్ త్రూవే మనం దర్శనానికి వెళ్ళొచ్చంట. ఎందుకంటే మనం టికెట్కి పేమెంట్ చేస్తాం కదా, ఆ టికెట్ చూపిస్తే పంపిస్తారు. సో ఇదే అనమాట అండి 1500 రాహుకేతుల పూజా మండపము. ఇక్కడ మనకి పూజ చేస్తారు. సో మేమైతే 1500 రూపీస్ టికెట్ తీసుకున్నాము. అదైతే కొంచెం దగ్గరగా పూజ చేస్తారు అని చెప్పారు. సో మనం ఒక్కరికే చేయాలి అంటే 2500 రూపాయలు కూడా ఉందండి. మేమైతే 1500 తీసుకున్నాము. కొంచెం సామూహికంగా ఒక 10 ఫ్యామిలీస్ అలా కూర్చొని చేస్తారంట. సో చూస్తున్నారు కదా, 1500 రూపీస్ టోకెన్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం అనమాట. పూజకి టైం ఉంది. మనకి వాళ్ళే అన్ని కిట్ ఇస్తారండి. మొత్తము కొబ్బరికాయ, రాహుకేతుల క్లాత్ ఉంటుంది కదా, రెడ్, బ్లాక్, పూజ, కుంకుమ, పసుపు, పువ్వులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. సో మనం బ్యాచెస్ వైజ్గా వెళ్ళాలి. సో ఇక్కడే అన్నమాట జరుగుతుందండి, దర్శించుకోండి. కొన్ని కొన్ని క్లిప్పింగే నేను మీతో షేర్ చేశాను. ఓం నమ శివాయ. ఇట్లా ఫ్యామిలీ వైజ్గా మనం కూర్చుంటామన్నమాట ఈ మండపంలో. సో నేను ఎప్పుడో చాలా ఇయర్స్ క్రితం చేయించాను, ఈసారి మేము చేయించుకున్నాం అనమాట పూజ. సో మా రితుకు కూడా ఫస్ట్ టైము కొంచెం పూజ అది అసలు యాక్చువల్లీ వీడియో తీయకూడదండి, కొన్ని క్లిప్పింగ్సే జస్ట్ ఫ్యూ మినిట్స్ నేను పూజకి క్లిప్పింగ్స్ తీశాను. సో పూజ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా outside view, temple view అనమాట. టెంపుల్ వ్యూ చూసేయండి. సో అగస్త్యముని స్టాట్యూ అండి ఇది. సో దర్శనం అయితే అయిపోయిందండి. మేము చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. సో దర్శనం అయిపోయింది. టెంపుల్ అంతా ఒకసారి చూసుకొని ప్రసాదం తీసుకోవడానికని వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా. సో గుడి దగ్గర అయితే ఉన్నామండి. దర్శనం అయిపోయింది. చాలా క్రౌడ్ ఉంది. మేము వచ్చింది సండే కాబట్టి. సో అనమాట ఇక్కడేమో టికెట్స్ ప్రసాదం ఇచ్చే కౌంటర్, అయితే ప్రసాదం ఇచ్చే కౌంటర్ అండి. సో చూస్తున్నారు కదా, ఎంతో పవిత్రమైన ప్లేస్ అండి. రాహుకేతుల పూజ కూడా ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడ రాహుకేతుల పూజ చేయించుకుంటే అన్ని దోషాలు పోతాయని చాలా ఇయర్స్గా అందరికీ నమ్మకం అనమాట. సో వరల్డ్లోనే ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. ప్రపంచంలోనే ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. సో అందరికీ తెలుసు రాహుకేతుల పూజ, తర్వాత ఇక్కడ శివాలయం, ఇక్కడ శివుడు ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నారు అనేది ఈ గుడి యొక్క ఇంపార్టెన్స్, దీని చరిత్ర అన్నీ కూడా చాలా చాలా సూపర్బ్ అనే చెప్పాలి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టెంపుల్ వ్యూ అన్నమాట. అందరూ బ్యాచెస్ వైజ్గా పూజలు అయిపోయి ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో బ్యాచెస్ వైజ్గా వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట.
ఆల్మోస్ట్ తిరుపతి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకా టెంపుల్ ముందే మనకి గోశాల కూడా ఉందండి. సో గోశాలలో మేము కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆవులకి మేతని జస్ట్ 10 రూపీస్ ఇస్తే మనకి గడ్డి ఇస్తారండి. ఆవులకు పెడితే మంచిది అని చెప్తే మేము పెట్టామన్నమాట. గోశాల కూడా మనకి గుళ్ళోనే ఉందండి ఒక సైడ్కి. సో అలా టెంపుల్లో అన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని బయటకు వచ్చామండి. బయట ఇక్కడ అంతా కూడా టిఫిన్ సెంటర్స్, షాపింగ్ అన్నీ ఉన్నాయి. సో గోశాలలో కూడా కొంచెం టైం స్పెండ్ చేసి ఇలా మా సక్సెస్ఫుల్ జర్నీ అయిందండి. తిరుపతి, కాళహస్తి అన్ని పూజలు అన్ని మొక్కులు తీర్చుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాము బెంగళూరు. సో అదండి వీడియో. Bye bye.